இன்னுமாட் இன்பதிக்க <polarization> కృష్ణపాప అంటే అండి నాలుగు అంటే ఎక్కడ అదే రెండు సాంగ్ ఉంటుందండి అయిపోతుంది అయిపోతుంది శ్రీనివాస పద్మావతి లక్ష్మీ వల్లభ వీర వెంకట శ్రీనివాస అది మరి మన వరల్ని బదులు పెట్టుకుంటున్నాను ఆయనకి మాకు రికార్డు ఆయనకి బాగు పెద్ద రికార్డు ఏంటంటే ఎన్ని ఎన్ని నాలుగు సారా మూడు నేను మూడే అయితే ఇద్దరు ఒక దగ్గర నుంచి బాగా

king okay. okay. okay.